నమస్తే, welcome to Bell T V news. కళాకారుల సమస్యలకై చలో అసెంబ్లీ కార్యక్రమం చేపట్టనున్నట్లు సారథి కళాకారులు తెలిపారు. హైదరాబాద్ ప్రెస్ క్లబ్ లో ముప్పై మూడు జిల్లాల ఇన్ఛార్జీలు మరియు రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. తెలంగాణ కోసం పోరాటం చేసిన తమకు గుర్తింపు లేకుండా చూస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సమస్యల పరిష్కారానికి ఉద్యమ నిరుద్యోగ కళాకారులారా చలో అసెంబ్లీ సాంస్కృతిక సారథిలో ఉద్యోగ సాధనకై రండి, కదలి రండి అంటూ పిలుపునిచ్చారు.
నిన్న ఒక మీటింగ్ జరిగింది, మన ఏపూరి సోమ అనేది ఒక మీటింగ్ జరిగింది. దానికి వెన్నెలక్క గారు కూడా రావడం జరిగింది. గత ప్రభుత్వాన్ని పాటతో మనం పడగొట్టాం కాబట్టి మనం కాంగ్రెస్ ప్రభుత్వానికి రూపాయి బిల్ల తీసుకోకుండా మనం పాటతోటి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరం నరైతుంది. ఈ సంవత్సరం నరకు ముందే మూడు నాలుగు నెలల వ్యవధిలో మనకు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నెల రోజుల్లోనే వెయ్యి మంది కళాకారులకు ఉద్యోగాలు ఇస్తారన్న ఇవాళ టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ గౌడ్ సార్ సార్ మరియు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు మరియు ఇప్పుడున్న మంత్రులు ప్రతి ఒక్క మంత్రికి కలిసినాం. మా మా గోడు నిరుద్యోగ కళాకారుల గోడు ప్రతి మంత్రికి తెలుసు, అటు టీఆర్ఎస్ నాయకులు తెలుసు, ఇవాళ ఉన్న కాంగ్రెస్ నాయకులు తెలుసు. మేము ఏమైతున్నాం, ఎక్కడికి పోతున్నాం? మా కళాకారుల లోపమా లేకపోతే మీ నాయకుల లోపమా? దయచేసి నాయకులారా, ఇప్పటికైనా మీరు మా కళాకారులను ఆదుకుంటారని మేము అనుకుంటున్నాం. కానీ సంవత్సరంన్నర గడిచినా కూడా కోటి రూపాయలు తొమ్మిది మందికి ఇచ్చిండ్రు. కోటి రూపాయలు తొమ్మిది మందికి ఇచ్చినంత మాత్రాన ఈ కళాకారులకు కడుపు నిండది. కోటి రూపాయలు ఇచ్చినంత మాత్రాన వెయ్యి మంది కళాకారుల కడుపు నిండది. అంటే వాళ్ళకి ఎందుకు కొరకు ఇచ్చినామని మేము డిమాండ్ చేస్తలేము, వాళ్ళకి ఇవ్వవలసిందే. వాళ్ళు కవులు, కళాకారులు, వాళ్ళు రచయితలు, వాళ్ళు పెద్ద పెద్ద కళాకారులు. కానీ మేము పొట్ట చేత పట్టుకొని కాలుకు గజ్జ కట్టుకొని ఊరు ఊరు తిరిగి ఉద్యమాలు చేసిన కళాకారులు మేము జ్ఞాపకం వస్తలేవా సార్? మా ప్రభుత్వం వచ్చిన తర్వాత నెల రోజులలో ఉద్యోగాలు ఇస్తానన్న ప్రభుత్వం ఇప్పటిదాకా రాలేదు. మా విరాళాలు సేకరించడం, వరద ఖమ్మం వరద బాధితుల కోసం విరాళాలు సేకరిస్తే ఆ చెక్కులు తీసుకోవడానికి కూడా మీ పిఏకు మన జయపాల్ సార్కు ఒక తొమ్మిది పది సార్లు కలిసినాం. నువ్వు చెక్కు తీసుకోవడానికే మమ్మల్ని కలుస్తలేవంటే మా నిరుద్యోగ కళాకారులకు ఏం న్యాయం చేస్తావు?
మా ఏం న్యాయం చేస్తావు? కనుక ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు ఆరో తారీఖు నాడు సులువైతున్నాయి. మా కార్యక్రమం కూడా ఇప్పటి నుంచే సులువైంది. అన్నా రేవంత్ అన్న, మిమ్మల్ని మేము చాలా నమ్మినాం, చాలా చాలా నమ్మినాం, ఇప్పటికి కూడా నమ్ముతూనే ఉన్నాం. ఎందుకంటే మా అందెశ్రీ అన్న పాటను అందర ఆకాశానికి ఎత్తినావు. మా కళాకారుల ఈ తొమ్మిది మంది కళాకారులకు కోటి కోటి రూపాయలు ఇచ్చినావు. మా కళాకారుల పక్షమే నువ్వు. కానీ మేము కంటికి కనబడతలేమా? మీకు కంటికి కనబడతలేమా? ఈ మునుగోడు అక్కడ కూడా మా ప్రస్తావన నువ్వు తీసుకొని వచ్చినావు. మేము అనకముందే మా ప్రస్తావన నువ్వు తీసుకొని వచ్చినావు. నీకు ప్రతి ఒక్కటి తెలుసా అన్న. మరి ఈ విషయం మీ దాకా పోతుందా, చేరుతుందా చేరుతుందా మాకు తెలియదు. కానీ మేము ఇప్పటి నుంచి రోడ్డు మీదకి వస్తున్నాం. దయచేసి కాంగ్రెస్ పార్టీకి మేము చేతులెత్తి దండం పెట్టుతున్నాం. వెయ్యి మంది కళాకారులు, వెయ్యి మంది కళాకారుల కుటుంబాలకు, అంటే ఒక్కొక్క కుటుంబంలో ఒక ఐదు ఆరుగురు ఉంటారు. అంటే ఆరు వేల మంది కళా ఆరు వేల మంది కుటుంబ సభ్యులకు మీరు ఒక అండగా ఉంటారని నేను ఈ సుందరయ్య విజ్ఞాన కేంద్రం మన లలిత కళా తోరణం నుంచి మీకు విన్నవించుకుంటున్నా. జై కళాకారుల. ఇదొకటి. మళ్ళీ ఇప్పుడున్న